ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఇంకొక ఫిష్ గురించి అయితే నేను చెప్పబోతున్నాను. ఈ ఫిష్ అనేది గప్పి ఫిష్ లాగే ఈజీగా కేర్ తీసుకోవడానికి ఈ ఫిష్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఫిష్ అనేది అక్వేరియంస్లోను, బిగినర్స్ ఇంకా బయట పాండ్స్లోను ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ఈ ఫిష్ అనేది కేర్ చేసుకోవడం అనేది చాలా ఈజీ. అదే సిఫోఫారస్ ఫిష్, దాన్నే platy fish అని మన వాళ్ళు పిలుస్తారు. platy fish అనేది కేర్ తీసుకోవడం అనేది చాలా ఈజీ. వీటి నేటివ్ ప్లేస్ అనేది వచ్చేసి east coast of Central America ఇంకా సదరన్ మెక్సికోలో అయితే ఇవి ఎక్కువగా అక్కడే ఉంటాయి. సో అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే ఇవి వచ్చినాయి. ఇవి సిఫోఫోరస్ అనే స్పీసీస్కి సంబంధించిన చేపలు ఇవి. ఇంకా ఈ ఫిష్ అనేది మాలిష్కి ఇంకా బెలూన్ మాలిష్కి దూరపు చుట్టం అయితే అవుతుంది. వాటిలాగే ఉంటుంది, మాలిష్ లాగా ఉండి చిన్న సైజు మాలిష్లా ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ platy fish అనేది కేర్ తీసుకోవడం అనేది చాలా ఈజీ. ఇది గప్పి ఫిష్ కన్నా ఈజీగా కేర్ తీసుకోవడం అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఈ ఫిష్ అనేది బిగినర్స్ ఇంకా చేపలు అనేది పెంచడం రాని వాళ్ళు ఉంటారు కదా, స్టార్టింగ్ వాళ్ళకైతే ఈ ఫిష్ అనేది నేను రికమెండ్ చేస్తాను. ఈ ఫిష్ అనేది చాలా ఈజీగా కేర్ తీసుకోవచ్చు. ఇంకా వీటి ట్యాంక్ సైజ్ గురించి చూసుకుంటే వీటి కోసం ఇవి చిన్న ఫిష్ కాబట్టి మనం వీటికి 1.5 నుంచి 2 ఫీట్స్ వరకు వేసుకోవచ్చు. అంటే ఈ చిన్న ఫిష్ అనే కదా అంత ట్యాంక్ ఎందుకు అని అంటారు, ఆగండి నేను చెప్తాను. ఇంకా ఈ ఫిష్ ట్యాంక్ సెటప్ అనేది వచ్చేసి ఇది సదరన్ మెక్సికోలో బతకడం వల్ల వీటికి ప్లాంటెడ్ ఎక్వేరియం అనేది మస్ట్ అండ్ should. Planted ఎక్వేరియంలో plants కానీ మనం వేయకుండా ఉత్తి ఎక్వేరియంలో వేస్తే ఇవి అయితే చనిపోతాయి. So planted aquarium. ఇంకా ఈ ఫిష్ అనేది స్కూలింగ్ ఫిష్, అంటే ఒక గుంపు గుంపుగానే తిరగడానికి మాత్రమే ఇష్టపడుతుంది. సో మనం ఒక 5 నుంచి 12 పీసెస్ అంటే 3 నుంచి 4 పెయిర్స్ అన్ని ఫిషెస్ అనేవి మనమైతే వేసుకోవాలి. 2 to 3 అనేది మనం వేసుకోకూడదు, ఒక గుంపుగా పెంచుకోవాలి. ఇంకా వీటి కేర్ విషయానికి వస్తే ఇవి చాలా best begginers fishes అని మనం చెప్పచ్చు. ఎందుకంటే ఈ ఫిష్ అనేది మనం టేక్ కేర్ తీసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఇది ఉంటుంది. ఇంకా ఇది గప్పి ఫిష్ మాలి ఫిషెస్ లాగా లైవ్ బియరస్ అంటే గుడ్లు పెట్టకుండా డైరెక్ట్ పిల్లలు అనేవి పెడుతుంది. వాటిని టేక్ కేర్ తీసుకోవడం కూడా రెండు ఒకలాగే ఉంటుంది, కాకపోతే సైజ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది అంతే. ఇంకా ఈ మన వాటర్ టెంపరేచర్స్ చూసుకుంటే 90 డిగ్రీస్ నుంచి 20 డిగ్రీస్ వరకు చాలు. సో హీటర్స్ అక్కర్లేదు. ఇంకా ఫిల్టరేషన్ ఈ ఫిష్ అనేది చాలా చిన్నది కాబట్టి వీటికి క్లిస్టర్ క్లియర్ వాటర్ అనేది ఉండాలి. వాటర్లోని ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువ ఉండాలి. కాబట్టి ఇవి మనం దృష్టిలో అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఫిష్ అనేది ఇంత చిన్న అమౌంట్ అమోనియాకైనా చనిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువ. సో మనం వాటికి పవర్ హెడ్ ఫిల్టర్ అనేది వాడుకోవచ్చు. ఎందుకంటే పవర్ హెడ్ ఫిల్టర్ నుంచి వచ్చే ఫ్లో అనేది మన ప్లాటీ ఫిష్కి అనేది చాలా మంచిది. ఇంకా టైప్స్, ఈ టైప్స్ కిసం చూస్తే ఇవి మాలిస్ లాగా బెలూన్ మాలిస్లా కాకుండానే ఈ వీటి టైప్స్ అనేవి చాలా డిఫరెన్స్గా ఉంటాయి. ఇంకా చాలా ఎక్కువ అయితే ఉంటాయి. మనకి ఎక్కువగానే రెడ్ పిన్టైల్స్ ఇవి అయితే ఎక్కువ దొరుకుతాయి మనకి. వీటి టైప్స్ అనేవి చాలా ఉంటాయి. ఏ టైప్ అయినా ఒకలాగే టేక్ కేర్ అనేది తీసుకోవచ్చు. జెండర్ ఐడెంటిఫికేషన్, ఇప్పుడు ఆడమగ కనుక్కోవడం ఎలా? మెయిల్స్ విషయానికి వస్తే వాటి యానల్ ఫిన్ అనేది వెనక్కి పొడవుగా అయితే ఇలాగైతే మీకు ఇమేజ్లో చూసినట్టు ఉంటుంది. ఇంకా వాటి పైన డోర్సల్ ఫిన్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఇలా అయితే మనం మేల్ని అయితే ఐడెంటిఫై చేయొచ్చు, చిన్నగా ఉండడం వల్ల చూసుకోండి. ఇంకా ఫీమేల్ విషయానికి వస్తే యానల్ ఫిన్స్ అనేవి ఇలాగా రెండు పెటలతో పెద్దగా అయితే ఉంటాయి. ఇంకా రౌండ్ బాడీతో, ఇంకా యానల్ స్పాట్తో, ఇంకా బయట డోర్సల్ ఫిన్ అనేది చిన్నగా ఉంటుంది. ఇంకా బ్రీడింగ్, ఈ బ్రీడింగ్ వచ్చేసి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. మనకైతే బ్రీడింగ్కి వచ్చిన ఫీమేల్ అనేది దాని పొట్ట అనేది ఇలా రౌండ్ షేప్లో అయితే ఉంటుంది. ఇంకా బ్లాక్ కలర్ స్పాట్ అనేది వస్తే అది పిల్లలు పెట్టడానికి దగ్గరలో ఉన్నట్టు. ఇంకా వాటికి బెలి అనేది వైట్ కలర్లో అయితే అది ఖచ్చితంగా 100% ప్రెగ్నెంట్. ఇది కూడా గప్పీస్లా మాలిస్లాగా పుట్టిన తన పిల్లలను కూడా కిరాతకంగా అయితే తినేస్తుంది. సో మనం వాటికి ఫాక్స్టైల్ ప్లాంట్ అనేది ఖచ్చితంగా అయితే వేసుకోవాలి. ఇది ప్లాటీ అనేది పిల్లలు అనేది చాలా దారుణంగా అయితే తినేస్తూ ఉంటుంది. సో ఇంకా కొంచెం టేక్ కేర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. మనం ఈ ఫాక్స్టైల్ వాడడం వల్ల పుట్టిన పిల్లలు అనేవి ఇగో ఇలా ఆ ప్లాంట్స్లోకి అయితే వెళ్ళి దాంట్లోకి అయితే దాక్కుంటాయి. అలా దాక్కుంటాయి కాబట్టి మనం ఈ ఫాక్స్టైల్ అనేది ఈజీగా అయితే వాడుకోవచ్చు. బ్రీడింగ్ బాక్స్ అనేది వీటికైతే పని అవ్వదు, ఎందుకంటే ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి అంత చిన్న కన్నాల నుంచి అయితే ఇది ఖచ్చితంగా బ్రీడ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేయగలదు. సో రిస్క్ చేయకండి. ఇంకా ట్యాంక్ మేట్స్, వీటి ట్యాంక్ మేట్స్ అనేవి ఈ ప్లాటీ ఫిష్ అనేది చాలా జెంటిల్ ఇంకా ఫ్రెండ్లీ, ఏ ఫిష్తో అయినా ఉంటుంది. కాకపోతే ఈ ఫిష్ అనేది చిన్నగా ఉండడం వల్ల పెద్ద ఫిష్లతో వేసేటప్పుడు ఆ పెద్ద ఫిష్ అనేది వీటిని అయితే తినేస్తుంది. సో మీరు వీటితో సైజ్ అనేది చూసుకొని మీరైతే వేసుకోవచ్చు. గప్పీస్తో మాలీస్తో ఎవరు దేనితోనే పెట్టుకోవచ్చు, కానీ పెద్ద పెద్ద ఫిషెస్తో వేయకండి. ఇవి తినేయగలవు, లేకపోతే వాటిని చూసి భయపడగలవు. ఇంకా ఫుడ్, వీటి ఫుడ్ విషయానికి వస్తే వీటికి మనం పిలిట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇవి గుంపు గుంపుగా ఉంటాయి. వీటికి ఎలాంటి ఫుడ్ అయినా వేసుకోవచ్చు మనం. వీటికి పిల్లెట్స్ వేసుకోవచ్చు, ఇంకా లైఫ్ ఫుడ్స్ అనేవి ఎలాగైనా వేసుకోవచ్చు. ఇవి ఇంకా వెజిటేబుల్స్ కూడా తింటాయి, అవి కూడా మనమైతే వేసుకోవచ్చు. మరియు ఈ platy fish అనేది టేక్ కేర్ తీసుకోవడానికి చాలా ఈజీ. మీలో ఎవరైనా చేపలు అనేది పెంచకపోవడం రాకపోతే ఫస్ట్ ఈ ప్లాటిస్తో అయితే మీరు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ప్లాంటెడ్ ఎక్వేరియం మస్ట్ should. కింద ఇసుక వేసుకొని పైన ప్లాంట్ అనేది ఖచ్చితంగా మీరు వేసుకోవాలి. ఒక 4 to 5 plants అనేవి వేసుకోవాలి. ఇంకా ఇవి స్కూలింగ్ ఫిష్, గుంపులు గుంపులుగా మాత్రమే కొనుక్కోండి, సింగిల్గా కొనుక్కోవద్దు. ఇంకా ఈ ఫిష్కి మనం ఎలాంటిది టేక్ కేర్ డిజీజ్ అనేవి కొంచెం బేగా రాగలవు. సో వాటర్ అనేది చక్కగా మెయింటైన్ చేస్తే ఏ డిజీజు రావు. మరియు ఈ ఫిష్ అనేది చాలా క్యూట్గాని చాలా అందంగా ఉంది కదా. సో మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇంకా ఎలాంటి వీడియో కావాలంటే కామెంట్ చేయండి.